మరి ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా వెంకట కుమార్ రాస్తున్నారు. పుత్రులు లేనివారు పున్నామ నరకం తప్పించుకోలేరా? తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
పుత్ నామ నరకం. పుత్ అనే పేరు కలిగింది పద్నాలుగు నరకాల్లో ఒకటి. ఆ నరక బాధని తప్పించుకోవాలంటే సర్వేతే మనురబ్రవీత్. అన్నకి కానీ తమ్ముడికి కానీ సంతానం, పురుష సంతానం ఉంటే వాళ్ళతో చేయించుకోవచ్చు, తప్పేం కాదు. అంచేతనే కొద్ది వెనక్కి వెళితే వాళ్ళు అన్నదమ్ములు అందరూ కూడా సఖ్యంగా ఉండేవారు. సఖ్యంగా నీకెందుకు, నేను చేసేస్తానుగా, ఏం కష్టం లేదు, నీకు స్త్రీ సంతానమేగా, నేను చూసుకుంటాను ఆ విషయాన్ని తమ్ముడు అన్న అంటుండేవారు. కాబట్టి ఇదంతా ఒకే కుటుంబం అయినటువంటి రోజున స్త్రీ సంతానం కాబట్టి ఏం చేయాలి, ఇలాంటి బాధ భయము ఉండేది కాదు. అలా ఉన్నట్టయితే ఉండదు కూడా. అంచేత స్త్రీ సంతానం అయినటువంటి వారు అప్పటి నుంచి మాత్రమే తమ్ముడితోనో అన్నతోనో సత్సంబంధాలు కలిగి ఉండడం కాకుండా నిరంతరం సత్సంబంధాలని కలిగి ఉండాలి అని ధర్మశాస్త్రం చెప్పేటటువంటి మాట. అంచేత పుత్ అనే పేరు కలిగినటువంటి నరకానికి పోవలసిన అవసరం ఏమాత్రమూ లేదు.
మరి ఉత్తరం చూద్దామండి.